ఏదైతే రేపు రాబోయే సమ్మర్లో ఎండాకాలం జూన్ జూలై వరకు మన డిస్టిక్ ప్రజలకు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో, అదేవిధంగా మిషన్ భగీరథ నీళ్ళు వాటర్ కూడా ఎక్కడెంత స్టోరేజ్ ఉంది, ఇంకా మనకి 4 మంత్స్ తాగటానికి ఇబ్బంది కాకుండా ఏం చేస్తే బాగుంటుందన్న ఆలోచనతో కన్సల్ట్ కమిషనర్లు, ఇంజనీర్లు, కలెక్టర్ గారు, మేము ఈవినింగ్ 6, 6:30 కూర్చుండి ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా ఇప్పుడు ఈ మంత్లో ఏ విధంగా అయితే వాటర్ సప్లై చేస్తూ ఉన్నామో బ్యాలెన్స్ మే జూన్ వరకు కూడా ఈ విధంగానే సప్లై చేయడానికి ఇంకా ఏం కావాలన్న ఆలోచనతో చేస్తున్నా చెప్పి వాళ్ళు అభిప్రాయాలు చెప్పారు. ఇంజనీర్లు కానీ, మున్సిపాలిటీ కమిషనర్లు కానీ. ఎక్కడైతే నిజామాబాద్కు అలీసాగర్లో ఇప్పుడు రైతులకు కూడా వాటర్ ఇస్తూ ఉన్నాం కాబట్టి ఇంకా ఫుల్ లేదు, అది ఇంకా నింపాలా, సగమే ఉందని చెప్తా ఉన్నారు. బహుశా ఈ 2 డేస్లో, ఈ 2 రోజుల్లో మనకు శ్రీరామ్ సాగర్, అలీసాగర్ లిఫ్ట్ది లెవెల్ పడిపోతా ఉంది. ముందు ఆ చెరువు అలీసాగర్ నింపి ఫిలప్ చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా నిజాం సాగర్కి వచ్చే వాటరు బెల్లాలు కూడా నింపి బోధన్ పట్టణ ప్రజలకు కూడా ఇబ్బంది కాకుండా చూడమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మిషన్ భగీరథ వాటర్ వస్తుందో బహుశా కొన్ని ఏరియాల్లో 260 విలేజ్ మిషన్ భగీరథ వాటర్ వస్తుందని చెప్తా ఉన్నారు. అక్కడ కూడా ఎందుకంటే సింగనూరులో వాటర్ ఉంది, వాటర్ ఉంది కాబట్టి ఎక్కడ ఏమి ఇబ్బంది కాకుండా ప్రజలకు ఇబ్బంది పెట్టద్దు, తాగటానికి ఎక్కడ కూడా లేదన్న మాట రాకుండా చేయాలని నిన్ననే రివ్యూలో చెప్పడం జరిగింది.
ప్రాజెక్టులలో అన్ని కవర్ అయిపోయాయి.
అన్ని బాల్కొండకి వెళ్ళి కూడా ఆర్మూర్ కూడా వచ్చింది ఇలా.
నిజామాబాద్. అదే.
ఆర్మూర్,
నిజామాబాద్, బోధన్.
నిజామాబాద్, బోధన్ అండ్ ఆర్మూర్ విలేజ్ కూడా.
ఓకే.
ఏది
అదే.
మిషన్ భగీరథ దగ్గర ఏదైతే మనకు జలాల్పూర్ నుంచి వాటర్ తీసుకుంటామో అది వరకు విలేజ్కి కానీ టౌన్కి కానీ అది కూడా చేసినాం. ఆ లెవెల్స్ ఎంత ఉంటాయి, పడిపోతుందా, అవన్నీ చూసడం జరిగింది.
ఎంతవరకు మనకు వాటర్ ఉంటుంది? అదే. బోధంది కూడా మనకి
బోధన కూడా
అది సింగనూరు నుంచి ఎప్పుడు వస్తుంది మనకు వాటర్?
ఇప్పుడు సింగనూరు నుంచి మనకు రాదు వాటర్.
అవసరం ఉంటే
ఆహా, సింగనూరు నుంచి మనకు దీని కొరకు యూజ్ చేస్తున్నాం కదా, ఇది మిషన్ భగీరథ విలేజ్కి వచ్చిందేమో మిషన్ భగీరథ వాటర్ వస్తూ ఉంది.
డ్రింకింగ్ వాటర్. అవును, అదే, అవును. అవును.
అక్కడక్కడ పైపులు పోతూ ఉన్నాయి, అవి కూడా రెక్టిఫై చేయమని చెప్పినాం.
అవును. వాటిని రెక్టిఫికేషన్ చేసి
అది పైపులు కూడా గతంలో వేసినట్టు కాకుండా 6 గేజ్ చేయమని క్వాలిటీ అది కూడా డీటెయిల్ చెప్పినాం.
క్వాలిటీ, సైజు అండ్ క్వాలిటీ.
6 గేజ్ అంటే హోల్స్ పడే ఏం కాదు అని చెప్పడం జరిగింది.
అవును. అవును.
వాడు ఏదో కాంట్రాక్టర్ తీసుకోగానే మనం 6 ఇచ్చాం, 4 వేస్తే మళ్ళీ గట్టి కష్టం.
అవును. బాగా.
అది కూడా ఇన్స్ట్రక్షన్స్ పెట్టినాం.